శుభోదయం పిల్లలు. ఫోర్త్ క్లాస్లో నిన్న మొదటి పాఠమైనటువంటి Telugu భాష వెలుగు అనే పాఠానికి సంబంధించి 3 గేయాలు నేర్చుకున్నాం. ఓకేనా? అంటే 4 4 లైన్స్ లెక్కన ఇచ్చున్నారు. అలాంటి 3 4 4 లెక్కన అంటే 3 మాత్రమే నేర్చుకున్నాము. మిగతా ఈరోజు ఒక 3 మీకు నేను చెప్తాను, అందరూ పాడాలి. డైలీ 3 3 లెక్కన నేర్చుకున్నామంటే ఆ గేయాలు ఈజీగా వస్తుంది. అందుకని అలానే చెప్తున్నాను నేను. నిన్నేం చెప్పాము? ఫస్ట్ పాదం ఏం చెప్పాము? ఇక్కడ Telugu పలుకు, ఇక్కడ Telugu అని ఇచ్చినప్పుడు మనం ఏం చెప్పాలి? ఫస్ట్ 4 లైన్స్ పాడాలి. ఓకేనా? Telugu భాష మనదిరా, Telugu వెలుగు మనదిరా, దేశ భాషలందున Telugu భాష లెస్సరా అని చెప్పి పాడిన తర్వాత నెక్స్ట్ మళ్ళా మనం ఇక్కడికి రావాలి. భారతంబు మనదిరా, భాగవతము మనదిరా, సర్వధర్మ శాస్త్రాలు మనవేనని చాటరా, Telugu భాష మనదిరా, Telugu వెలుగు మనదిరా, దేశ భాషలందున Telugu భాష లెస్సరా. ఇక్కడ భారతము మనదిరా, భాగవతము మనదిరా అని చెప్పి చెప్పారు. ఇక్కడ భారతాన్ని నిన్న కూడా చెప్పాం మనం. భారతాన్ని రచించింది ఎవరు? ఆదికవి నన్నయ్య అని చెప్పి చెప్పాను, అంటే మొదటివాడు అనని. ఈ భారతాన్ని ముగ్గురు కవులు రచించారు. ఒకరేమో ఆదికవి నన్నయ్య 3.5 పర్వం రచించారు, 2.5 పర్వం రచించారు. ఆ తర్వాత తిక్కనాచార్యులు 15 పర్వాలు రాశారు. ఆ తర్వాత నన్నయ్య వదిలిపెట్టినటువంటి అర పర్వాన్ని, అంటే 2.5 పర్వం మాత్రమే నన్నయ్య రాశారు. ఇంకా ఆ సగం నుండి తిక్కన మొదలు పెట్టకుండా ఈయన మరలా సపరేట్గా 15 పర్వాలు రాశారు. చివరగా అర పర్వాన్ని ఎర్ర ప్రగడ రచించారు. మొత్తం 18 పర్వాలు. ఓకేనా? భారతం. అలాగా భారతాన్ని ఏ భాషలో రాశారు ఎవరంటే సంస్కృతంలో రాసినటువంటి భారతాన్ని Telugu లోకి తర్జుమా చేసి అనువదించి మనకి అందించారు. అది కూడా Telugu లోనే ఉంది అని చెప్పి చెప్తున్నారు. మనదే, మనదిరా భాగవతము మనదిరా. భాగవతాన్ని రాసింది పోతన రచించారు. అది కూడా Telugu భాషలోనే రాయబడింది, అది కూడా మనదేను అని చెప్తున్నాం. ఇక్కడ సర్వధర్మ శాస్త్రాలు అంటే ధర్మాన్ని తెలియజేసేటటువంటి గ్రంథాలన్నీ కూడా మన Telugu భాషలోనే రచించబడ్డాయి. ఓకేనా? అదేవిధంగా వైద్య గ్రంథాలు కావచ్చు, ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి గ్రంథాలు కావచ్చు, చాలా పురాతనం నుండి, చాలా ప్రాచీనం నుండి అన్నీ కూడా Telugu లోనే రచించబడినటువంటి గ్రంథాలు చాలా ఉన్నాయి. ఓకే, మనవేనని చాటరా, అదే చెప్పారు ఇక్కడ. సర్వధర్మ శాస్త్రాలు మనవేనని చాటరా. మిగతా అన్ని గ్రంథాలు కూడా భారతము భాగవతమే కాదు, రామాయణం ఉంది, అలాగే చరకుడు రచించినటువంటి చరక సంహిత అని చెప్పి ఒక వైద్య గ్రంథం ఉంది. అదేవిధంగా ఖగోళానికి సంబంధించినటువంటి గ్రంథాలు చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మన Telugu భాషలో రాయబడినటువంటివే. ఇవన్నీ కూడా మనమేనని తెలియజేయి, అందరికీ తెలియచెప్పాలి మీరు అని చెప్పి చెప్తున్నారు. చాటడం అంటే చెప్పడం అని లేదా తెలియజెప్పడం అని అర్థం. ఓకేనా? కాబట్టి నెక్స్ట్ మళ్ళీ మనకేమి ఇచ్చారు? తిక్కనాచార్య Telugu పలుకు, పోతనాచార్య కవిత వెలుగు. తిక్కనాచార్య Telugu పలుకు, పోతనాచార్య కవిత వెలుగు. అల్లసాని అల్లికలు దశ దిశలు చాటరా, అల్లసాని అల్లికలు దశ దిశలు చాటరా. Telugu భాష మనదిరా, Telugu వెలుగు మనదిరా, దేశ భాషలందున Telugu భాష లెస్సరా అని చెప్పి మళ్ళా మనకి ఇక్కడ 4 లైన్లు ఇచ్చున్నారు. ఇక్కడ తిక్కనాచార్య Telugu పలుకు, తిక్కన ఇప్పుడే చెప్పాను, భారతాన్ని రచించారు. మహాభారతాన్ని రచించినటువంటి వ్యక్తుల్లో రెండవ వారు ఎవరంటే తిక్కనాచార్యులు. ఆయన 15 పర్వాలు రాశారు. అంటే భారతంలో ఎక్కువ భాగం రచించినటువంటి వ్యక్తి ఎవరంటే తిక్కన. ఆయన అన్నీ కూడా Telugu లో రాసినటువంటి గ్రంథమే అది. తర్వాత పోతనాచార్య కవిత వెలుగు, పోతన భాగవతాన్ని రచించింది ఎవరంటే పోతన, మహాభాగవతాన్ని. కాబట్టి ఆయన కూడా రాసిన రచనలన్నీ, ఆయన చేసిన కవితలన్నీ కూడా Telugu లోనే ఉన్నాయి. ఇవి చాలా కాంతివంతంగా మనం చదివినప్పుడు అందులో ఉండేటటువంటి సారాంశాన్ని మనం చక్కగా గ్రహించడానికి అనువుగా Telugu భాషలోనే రచించబడి ఉన్నాయి అని చెప్పి చెప్తున్నారు. అల్లసాని అల్లికలు దశ దిశలు చాటరా. అల్లసాని, అల్లసాని అంటే అల్లసాని పెద్దన. ఈయన మనుచరిత్ర రాశారు. ఆయన ఏం చేస్తారంటే ఒక కథ రాసేటప్పుడు ఏదైనా 2 పాత్రలు తీసుకున్నప్పుడు విడదీయడానికి వీలు కానటువంటి అనుబంధాన్ని ఏర్పరుస్తూ చక్కగా ఆ తీసుకున్న పాత్రల మధ్య ఎటువంటి తేడాలు లేకుండా, అంటే సపరేట్ చేయకుండా చక్కగా అల్లినట్టు ఒక బుట్టల లాంటి అల్లినప్పుడు దాన్ని తీయాలంటే మనకు అంత సామాన్యంగా రాదు. అలాగే ఇక్కడ కథ వివరణ అంతా కూడా ఆయన మనుచరిత్రలో రాసినప్పుడు చాలా గొప్ప గ్రంథం అది కూడా. ఆ గ్రంథాలన్నీ మనం అల్లసాని పెద్దని రాసిన గ్రంథాలు కానీ పరిశీలించినట్లయితే ఆ కథల మధ్య చాలా పొందికైనటువంటి అనుబంధాన్ని ఏర్పరుస్తూ, విడదీరాని బంధాన్ని ఏర్పరుస్తూ రచనలు అనేటి Telugu లో రాయడం జరిగింది. కాబట్టి తిక్కనాచార్య గురించి, పోతనాచార్య గురించి, అల్లసాని పెద్దన గురించి వీళ్ళందరూ కూడా మన కవులేనని చెప్పి వాళ్ళ రచనల గురించి తెలుసుకొని తెలియజేస్తూ దశ దిశలు చాటరా. దశ దిశలు అంటే అన్ని వైపులా భూగోళం మీద ఉండేటువంటి అటు మనకు దిక్కులు ఉన్నాయి, దిక్కులు మూలలు, అలాగా అన్ని వైపులా వీళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలు తెలియజెప్పాలి అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. చాటరా అంటే తెలియజెప్పరా అని. ఓకేనా, అర్థమైందా? ఆ తర్వాత ఇక్కడ మళ్ళా Telugu అని ఇచ్చారు కాబట్టి Telugu భాష మనదిరా, Telugu వెలుగు మనదిరా, దేశ భాషలందున Telugu భాష లెస్సరా. టెక్స్ట్ బుక్లో మీరు చూసినప్పుడు ఉంటుంది, నిన్న చెప్పున్నాను కాబట్టి దాని కంటిన్యూషన్ కాబట్టి ఇప్పుడు నేను రాయలేదు అంతే. ఓకే, నెక్స్ట్ మంత్రులలో తిమ్మరసు మరల మనకు కానరారు, ఆంధ్ర భోజ కృష్ణరాయ మనవారని చాటరా. మంత్రులలో తిమ్మరసు మరల మనకు కానరారు, ఆంధ్ర భోజ కృష్ణరాయ మనవారని చాటరా. మళ్ళా Telugu ఉంది కాబట్టి Telugu భాష మనదిరా, Telugu వెలుగు మనదిరా, దేశ భాషలందున Telugu భాష లెస్సరా అని చెప్పి ఇచ్చారు. నెక్స్ట్ ఇక్కడ మంత్రులలో తిమ్మరసు, తిమ్మరసు ఈయన్ని ముక్కు తిమ్మన అని కూడా అంటారు, ముక్కు తిమ్మన అని కూడా అంటారు. ఇప్పుడు రాజు ఉన్నప్పుడు రాజు యొక్క పనితీరును కానీ ఆయన ఏం చేయాలి ఎక్కడ అనే దానికి పరిపాలనకు సంబంధించినటువంటి సలహాలు ఇచ్చేటటువంటి మంచి తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తుల్ని మంత్రులుగా నియమించుకుంటారు. వాళ్ళు చెప్పినటువంటి సలహాల ప్రకారమే ఆటోమేటిక్గా, అంటే అన్నీ ఒకే వ్యక్తి ఆలోచనలు కాకుండా మంత్రులు అనేవాళ్ళు చాలా ముఖ్య పాత్రను పోషించేవాళ్ళు ఇంతకుముందు. ఓకేనా? అలాగే రాజు కింద కొంతమంది మంత్రులుండి వాళ్ళల్లో ఇప్పుడు కూడా మనం ప్రజెంట్ ఇప్పుడు మన పరిపాలన విధానాన్ని మనం గమనించినట్లయితే ఇక్కడ కూడా ఒక్కొక్క శాఖని ఒక్కొక్క మంత్రికి అప్పగించి, అంటే అధికారాన్ని వికేంద్రీకరించడం, అందరికీ పంచడం. ఇప్పుడు విద్యాశాఖను ఒక మంత్రికి ఇస్తారు, అలాగే ఆర్థిక శాఖ ఒక మంత్రి, ఇలా విభజించి పరిపాలన అనేది జరుగుతుంది. వాళ్ళకి ఇచ్చినటువంటి అధికారాలను వాళ్ళు చక్కగా వినియోగించుకొని వాళ్ళు ముఖ్యమంత్రి గారికి సలహాలు ఇవ్వడం అనేది జరుగుతుంది ఆయన అడిగినప్పుడు. అలాగే ఇక్కడ తిమ్మరసు అనేటటువంటి మంత్రి మంత్రుల్లోనే మేటి వ్యక్తి. ఆయన గురించి అంటే చాలా చాకచక్యంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ అయినా సరే వాటిని సమస్యని పరిష్కరించేటటువంటి, సాల్వ్ చేసేటటువంటి అధికారం, అంటే అంత మంచి తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తి అన్నమాట. ఈయన కూడా మన Telugu ఆయనే. ఓకేనా? ఈ తిమ్మరుసు మరల మనకు కానరారు. ఇంత తెలివితేటలు కలిగినటువంటి తిమ్మరుసు లాంటి మంత్రి గారు మరలా మనకి ఇప్పుడు కనిపించరు అని చెప్తున్నారు ఇక్కడ. ఆంధ్ర భోజ కృష్ణరాయ మనవారని చాటరా. ఆంధ్ర భోజుడు నిన్నే చెప్పాను నేను. ఆంధ్ర భోజ అంటే శ్రీకృష్ణదేవరాయల యొక్క బిరుదు. ఓకేనా? ఆయన విజయనగర సామ్రాజ్యాన్ని చక్కగా పరిపాలించారు. అదేవిధంగా మన Telugu భాష అభివృద్ధికి బాగా కృషి చేసినటువంటి వ్యక్తి. ఈయన ముక్కు తిమ్మన కూడా శ్రీకృష్ణదేవరాయల దగ్గర పనిచేసినటువంటి అష్ట దిగ్గజ కవుల్లో ఒకరన్నమాట. ఓకేనా? కాబట్టి ఇక్కడ ఆంధ్రభోజ కృష్ణరాయ ఎవరని చెప్తున్నాం? మనవారని చాటరా, మనవారు, మన తెలుగువాడు అని చెప్పి చెప్పాలి, అందరికీ తెలియజెప్పాలి అని చెప్పి ఈ గేయం ద్వారా మనకి తెలియజేయడం జరిగింది. కాబట్టి నిన్న ఇచ్చినటువంటి 3 గేయాలు మనం అంటే పార్ట్లు పార్ట్లుగా నేర్చుకున్నాము. ఈరోజు మరలా ఒక 3 రాసి మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇవి కూడా చక్కగా నేర్చుకొని ఎప్పటికప్పుడు అవి చూడకుండా పాడడానికి కూడా ఆ పాట నేర్చుకోవాలి. తర్వాత దానికి సంబంధించినటువంటి మనకి క్వశ్చన్ ఆన్సర్స్ అన్నీ కూడా వస్తాయి. ఓకేనా? ఇప్పుడు ఇంతవరకు అందరికీ అర్థమైంది కదా? ఈ 3 నేర్చుకోవాలి. ఇప్పుడు ఇచ్చినటువంటి 4 లైన్లు, ఈ 4 లైన్లు, ఈ 4 లైన్లు నిన్న అలాగే ఇచ్చున్నాను నేను. ఓకేనా? ఆ గేయాన్ని అందరూ చక్కగా పాడడం నేర్చుకోవాలి. నేర్చుకుంటారు కదా? మన టెక్స్ట్ బుక్లో 11వ పేజీలో ఉంది, అందుకని నేను పేజీ నెంబర్ కూడా ఇచ్చాను. అందరూ గమనించి నేర్చుకోండి. Okay, thank you.